నమస్తే, welcome to NCN news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సైబర్ నేరాలపై అప్రమత్తంగా ఉండాలి, ఎస్ఐ పసుపులేటి శోభన్ కుమార్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని స్థానిక రోటరీ ఆడిటోరియం నందు నిడదవోలు పట్టణ పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో పలు అంశాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ ఎస్ఐ పసుపులేటి శోభన్ కుమార్ మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో ఎక్కువగా సైబర్ నేరాలు జరుగుతున్నాయని, సైబర్ నేరగాళ్ల వల్ల ఎంతో మంది జీవితాలు బలైపోతున్నాయని, రోజు రోజుకు వారి బారిన పడిన బాధితులు ఎక్కువైపోతున్నారని, వీటిని అరికట్టడానికి వారి బారిన పడకుండా కస్టమర్లకు ప్రజలకు అవగాహన కలిగించడానికి సైబర్ క్రైమ్ జరుగుతున్న తీరు, దానిని నివారించడానికి ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలి అనే దానిపైన అవగాహన కల్పించారు. సైబర్ నేరాలతో పాటుగా రోడ్డు ప్రమాదాలు, మహిళలు మరియు చిన్న పిల్లలపై జరిగే నేరాలు, దొంగతనాలు నిరోధించుటకు తీసుకోవాల్సిన చర్యలు, శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసులు ప్రజల భాగస్వామ్యం, ఎస్సీ ఎస్టీలపై అత్యాచారాల నిరోధక చట్టం, విద్యా సంస్థల్లో ర్యాగింగ్ నిర్మూలన, గంజాయి, మత్తు పదార్థాలు, డ్రగ్స్ వాడకం నిర్మూలన, మానవ అక్రమ రవాణా నిర్మూలించడం వంటి అంశాలపై అవగాహన కల్పించారు. ప్రజల్ని మేల్కొల్పే దిశగా అవగాహన కలిగించేందుకు కృషి చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ SI P Shobhan Kumar, Samishragudem sub inspector Veerababu, నిడదవోలులోని అన్ని బ్యాంకుల మేనేజర్లు, బ్యాంకు ఖాతాదారుల అధికారులు, వివిధ సేవా సంస్థల సభ్యులు పాల్గొన్నారు.
మిస్యూజ్ అయ్యి రకరకాలైనటువంటి కూడా జనాలన్నీ కూడా తెలియని తనాన్ని తెలిసిన వాడు అందుట్లో సైబర్ నేరగాళ్ళను తెలుసుకొని దాన్ని మోసం చేయడానికి ఈ సైబర్ దీంట్లో ఈ టెక్నాలజీని ఉపయోగించి ఈ మధ్యన ఎక్కువగా ప్రపంచం అంతా కూడా ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లం ఇది. సో that అందుట్లోని ఈ సైబర్ క్రైమ్లో ఎక్కువగా విక్టిమ్ అవుతున్న వాళ్ళు కూడా బాగా హైలీ ఎడ్యుకేటెడ్ అందరూ కూడా మేము మాకు వచ్చే రిపోర్ట్స్ అన్నీ కూడా చూస్తున్నాం. చూస్తూ ఉంటే దాంట్లో కూడా బాధితులు అందరూ ఎవరంటే డాక్టర్లు, engineers, software engineers, chartered accountants, ఇట్లాగ ఈ స్థాయి వాళ్ళు ఉన్నారు. ఏంటి చూస్తే ఏంటి ఈ పరిస్థితి ఎందుకు అవుతుందనంటే, ఎందుకంటే ఈ కరోనా పుణ్యం అని చెప్పేసి అందరూ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది ఒకటి అలవాటు చేసుకున్నారు. చాలా వరకు ఇంటి మళ్ళీ ఆన్లైన్ నుంచి ఆఫ్లైన్ జాబ్స్కి వెళ్తున్నారు. ఈ ఆన్లైన్లో ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూర్చోవడం, ఈ దీని గురించి రకరకాలైన యాప్స్ గురించి సెర్చ్ చేయడం, కొద్ది ఖాళీ టైం దొరకడంతో సెర్చ్ చేయడం వలన వాళ్ళు పంపించే లింకులు, అందులో లింకులు కనెక్ట్ అయిన తర్వాత మనం వాళ్ళకి మనం ఇచ్చే డేటా అంతా కూడా తీసుకొని ముందు మన డేటాని వాళ్ళు ఇచ్చేస్తున్నారు, దొంగిలిస్తున్నారు. దాన్ని ఉపయోగించుకుని వాళ్ళు రకరకాలుగా మనల్ని బ్లాక్మెయిల్ చేయడం కానీ, లేదా మన అకౌంట్స్ని కొల్లగొట్టడం కానీ అట్లాంటివి జరుగుతూ ఉన్నాయి. 10 రూపాయలు 5 రూపాయలు ఇస్తామని చెప్పడం అంటే ఓన్లీ సరే అని చెప్పడం, ఆహా ఊరినే లైక్ కొడితే 5 రూపాయలు రూపాయి వస్తుందంటే ఎవరికైనా అదే కదా, ఖాళీగా కూర్చుని అరగంటలో ఎన్ని కొట్టేయచ్చని ఆలోచించేస్తున్నారు. అంటే ఎంత సంపాదించాలో కూడా లెక్కేసేస్తున్నారు. రోజుకి సాయంకాలం ఎన్ని గంటలు ఉన్నాయి, మనం ఎన్ని గంటలు ఎంత కష్టపడతాం, ఎన్ని లైకులు కొడతాం. అలాగే ముందు వాళ్ళు ఎరేస్తున్నారు మనల్ని.
కొంత కమిషన్ కూడా ఉంటాడు, బ్యాడ్ చిట్టాడుతున్నాడు అంటాం. అన్ని డాట్ ఫర్దర్గా మీకు ఆప్షన్స్ ముందుకు వెళ్ళవాలి. అందులో వెళ్ళకపోవడం వల్ల ఏమవుతుందంటే 90 రూపాయలు వేస్తాం, 90 రూపాయలు ఇది అప్పటికే 10 రూపాయలు పెట్టుబడి ఉంటాడు, మీకు 90 రూపాయలు కమిషన్ కనబడుతూ ఉంటుంది. ఒక ఇది తమ్ముడు కమిషన్ పెరుగుద్ది. ఇప్పుడు దాకా 10 రూపీస్ కమిషన్ వల్ల 15 రూపీస్ కమిషన్ ఇస్తామని చెప్పేసి కంపెనీ నుంచి మీకు చెప్పడం, దాన్ని నమ్మి అలాగ వేలు లక్షల రూపాయలు పోగొట్టుకున్న వాళ్ళు కూడా దీంట్లో ఉన్నారు. అందరూ చాలా బిజీగా ఉంటున్నారు. ఎందుకంటే నిమిషం డబ్బు ఉంది, డబ్బుతో క్యాలిక్యులేట్ చేస్తున్నారు దాన్ని ఖచ్చితంగా 100% కూడా. ఈ నిమిషం పోయిందంటే ఈ 100 రూపాయలు పోతున్నాయి కదా అని ఆలోచిస్తాడు. ఎప్పుడు కూడా పర్ఫెక్ట్ బిజినెస్ మ్యాన్ ఎప్పుడు కూడా టైంని మనీతోనే దాన్ని పాండవులు కౌరవులు కొట్టు చచ్చారు, అవన్నీ ఉన్నాయి, అప్పటి నుంచే ఉన్నాయి. అట్లాగే కాకపోతే ఈ టెక్నాలజీ అప్పుడు లేదు కాబట్టి సైబర్ క్రైమ్ అప్పుడు లేదు, ఇప్పుడు ఉంటే అప్పుడు అయ్యేది. ఇప్పుడు అందుకనే 1847లో ఐపీసీ మనకి భారతదేశంలో ఇంట్రడ్యూస్ చేశారు. ఆ రోజునే లార్డ్ మెకాలే గారు దాన్ని రాయడం జరిగింది. మన పరిస్థితిని బట్టి ఇక్కడ స్టడీ చేసి భారతదేశంలో ఉన్నటువంటి పనిష్మెంట్ అనేది పెంచడం, కొన్ని ఫ్రీ చేయడం అట్లాంటిది జరిగింది. ఇప్పుడు దాంట్లో ఇప్పుడు కొత్తగా యాడ్ అయ్యి అనేది క్రియేట్ చేయడం. మనం ఒక రూట్లో వెళ్తున్నాం, ఇక్కడ నుంచి చాగల్ వెళ్ళాలంటే ఈ రూట్లో వెళ్తే బాగుంటుంది. ఆ పెద్ద ఆయన అడిగి దాని మీద నేర్చుకోవాల్సింది అనేది కొన్ని పుస్తకాలు.